Pitha putra pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ముప్పై మూడవ సామాన్య ఆదివారపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆదివారము మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష పట్టణము మొదటి పట్టణము మలాఖీ గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు, రెండో పట్టణము పునీత పౌలు గారు తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు, సువార్త పట్టణము లూకాగారి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఐదవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి ఈ సువార్త పట్టణాల యొక్క ముఖ్య అంశము క్రైస్తవులకు క్రీస్తు ప్రభుని యొక్క యుగాంతపు సూచనలు, ఓదార్పు పలుకులు. గౌరవ సహోదరి సహోదరులారా, ముందుగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనలందరినీ క్రీస్తు ప్రభువు తన యొక్క ప్రియమైన బిడ్డలుగా ఉండటానికి పిలుచుకున్నందుకు, అనగా క్రైస్తవులుగా ఉండుటకు పిలుచుకున్నందుకు. ఎందువల్లంటే క్రైస్తవులు అవటం అనేది ఒక దైవ పిలుపు. అది కూడా ఎందుకంటే మన ప్రభువు మనలందరినీ తన యొక్క తత్వంలోనికి, అనగా క్రైస్తవత్వంలోనికి పిలుచుకొని ఇనుప వస్తువును కొలిమిలో కరిగివేసి దానిని ఆ కమ్మరి తన ఇష్టం వచ్చినట్టుగా మలుచుకున్న విధంగా క్రైస్తవులు ఏంటో మనల్ని మన ప్రభువు వివిధ రకాలుగా పరీక్షించి మనల్ని స్వచ్ఛమైనటువంటి దేవుని బిడ్డలుగా తీర్చిదిద్దబడుటకు మనల్ని సిద్ధమని చెబుతున్నారు మలాఖీ ప్రవక్త గారి ద్వారా. అది ఎలాగంటే క్రైస్తవులమైన మనల్ని మిగిలిన సమాజం అనగా క్రైస్తవేతరులు మనలను బెదిరింపుల ద్వారాను, చెదిరింపుల ద్వారాను, కోర్టులకు ఈడ్చుట ద్వారాను, నిందించుట ద్వారాను హింసలకు గురి చేస్తూ ఉంటారు. అయితే అలాంటి హింసలకు గురైన వారే మోక్షమునకు అర్హులవుతారు అని క్రీస్తు ప్రభు మనకి ఈనాటి సువిశేషాల ద్వారా తెలియజేస్తున్నారు. క్రైస్తవులను సముద్రం ఒడ్డున ఉన్న జాలర్లుగా పోల్చుకోవచ్చు. ఎందువల్లంటే సముద్రంలో తుఫాన్లు రాకమునుపు సముద్రం ఎంత అల్లకల్లోలంగా ఉంటుందో మనకు తెలుసు. ఆ వచ్చే గాలిని బట్టి అది తుఫాను ఎంత ప్రభావితంగా ఉంటుందో తెలుపటానికి వర్షం రాకముందు ఘోరమైనటువంటి గాలులు వేస్తూ ఉంటాయి. అయినా కూడా క్రైస్తవుల్ని భయపడవద్దు అని అంటున్నారు క్రీస్తు ప్రభు. ఒక మనం తెలుగులో చెప్పుకున్నటువంటి సామెతలాగా, అదేంటంటే వరద ఊపులకు చింతకాయలు రాలవు అన్న సామెతలాగా ఈరోజు దేవుని యొక్క వాక్యం ఈ యొక్క సామెతలాగా ఎలా రుజువైందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాంటి సామెతని క్రీస్తు ప్రభు ఇలా అంటున్నారు: నా నామమున మిమ్ము మీ సమాజమే ద్వేషించుతుంది, కానీ మీ తల వెంట్రుకలు కూడా రాలిపోదు అని ప్రభు అభయం ఇస్తున్నారు క్రైస్తవులందరికీ.
ఇప్పుడు మన యొక్క ఈ సువిశేషాలను ధ్యానించుకోవటానికి ప్రయత్నం చేద్దాం ఒక చిన్న కథ ద్వారా. దేవుడు ముందుగానే మనం చెప్పుకున్నట్లుగా ఈనాటి సందేశాన్ని క్రైస్తవులందరికీ జాగ్రత్త వహించమని, రెండవ రాకడ కొరకు సిద్ధపడమని ప్రభువు చెప్పడం మనం విన్నాం. అందుకు మన యొక్క గృహాలు, మన యొక్క మనసులు ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధంగా ఉన్నాయో లేదో పరిశీలించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందువల్లంటే దేవుడు మన యొక్క అంతరంగ హృదయములను పరిశీలించేవారు కాబట్టి. ఒకటో సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము ఏడవ వచనంలో చెప్పబడినట్లుగా మన యొక్క జీవితాలు దేవునికి నివాసయోగ్యంగా ఉన్నాయా లేదా అని పరిశీలించుకుందాం. ఒకసారి ఒక భక్తుడు నిద్రలో ఒక కలగన్నాడట. ఆ కలలో అతడు ఒక రెండు అంతస్తుల విశాలమైన భవంతికి యజమాని అయ్యాడట. ఇక తన భవంతిలో అతడు విలాసవంతంగా కూర్చున్నాడు. అంతలో ఎవరో తలుపు తడుతూ ఉండగా అతడు లేచి తలుపు తీసి చూడగా యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు అక్కడ నించొని. అతడు ఆశ్చర్యపోయాడు. తన కళ్ళను తాను నమ్మలేకపోయాడు. వెళ్ళి అమాంతం ప్రభు కాళ్ళ మీద పడి, ప్రభు, మీరు అల్పుడైన నా దగ్గరికి వచ్చారా? నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారా? రండి ప్రభు, రండి, లోనికి రండి అంటూ ప్రభువును లోనికి ఆహ్వానించి ఆనందం పట్టలేక ప్రభువును పై అంతస్తులో ఉన్న ఒక విశాలమైన గదిలోకి తీసుకువెళ్ళి, ప్రభు, ఈ భవంతి మొత్తంలో ఇదే పెద్ద గది, ఈ గదిలో మీరు ఉండండి అన్నాడు. ప్రభు చాలా వినయంగా అతనికి ధన్యవాదాలు చెప్తూ, బిడ్డ, నీ ఇంటిలోనికి పెద్ద గది నాకు ఇచ్చావు, చాలా thanks అన్నారట. ఇక అతడు పై అంతస్తు నుండి క్రిందికి వచ్చి హాలులో కూర్చున్నాడు. ఇంతలో మళ్ళీ ఎవరో తలుపు తట్టారు. అతడు వెళ్ళి తలుపు తెరిస్తే ఎదురుగా సాతాను ఉన్నాడు. ఆ సాతాను లోనికి వచ్చి అతన్ని చావబాది వెళ్ళిపోయాడు. ఆ దెబ్బకి స్పృహ తప్పి పడిపోయిన అతడు చాలా సేపటి తర్వాత లేచాడు. ఆ సంఘటన అతడికి పెద్ద షాక్ అనిపించింది. ఇదేంటి, యేసు ప్రభు నా ఇంట్లో ఉన్నాడు కదా, మరి ఈ దుర్ఘటన ఎలా జరిగింది? అయినా సాతాను నన్ను చావబాదుతుంటే ప్రభు ఎందుకు ఆపలేదు? అంటే నేను ఏదో తప్పు చేశాను, ప్రభుకు ఏదో ద్రోహం చేశాను అనుకుని అతడు పై అంతస్తుకు వెళ్ళి, ప్రభు నన్ను క్షమించు, అజ్ఞానంలో నేను పొరపాటు చేశాను, నన్ను క్షమించండి స్వామి అంటూ పై అంతస్తు అంతా మీకే ఇస్తున్నాను అని అన్నాడు. ప్రభు మళ్ళీ చాలా thanks నాయనా అని చెప్పారు. అతడు కిందకి వచ్చి మళ్ళీ హాల్లో కూర్చున్నాడు. మళ్ళీ ఎవరో తలుపు తట్టారు. అతడు వెళ్ళి తలుపు తీస్తే ఎదురుగా సాతాను. సాతాను లోపలికి వచ్చి మళ్ళీ అతన్ని చావుబాది వెళ్ళిపోయింది. కొంతసేపటి తర్వాత అతనికి మెలకువ వచ్చింది. ఏం జరుగుతుంది అని గాబరపడి అతడు పైకి వెళ్ళి ప్రభు ముందు మోకరిల్లి, ప్రభు నన్ను క్షమించు, నేనే ఈ ఇంటికి యజమాని అన్న అహంకారంతో ఉన్నా. అది సరికాదు ప్రభు, ఈ ఇల్లంతా నీది, నేను ఈ ఇంటిలో ఒక సేవకుణ్ణి అన్నాడు. అందుకు ప్రభు thanks బిడ్డ అని చెప్పాడు. ఇప్పుడు ప్రభు ఇంటికి యజమాని కాబట్టి ఆయన క్రిందికి వచ్చి హాల్లో కూర్చున్నాడు. ఎవరైనా ఇంటికి వస్తే గృహ యజమానిగా ప్రభువే వెళ్ళి తలుపు తెరుస్తాడు. వాళ్ళను లోపలికి ఆహ్వానిస్తారు. కొంతసేపటికి ఎవరో తలుపు తడితే యేసు ప్రభు వెళ్ళి తలుపు తెరిచారు. బయట సాతాను ఉన్నాడు. తలుపు తెరిచి ఎదురుగా నిలబడి ఉన్న ప్రభువును చూడగానే సాతాను వణికిపోయాడు. చిన్న ఎలుక పిల్లలా మారిపోయాడు. ప్రాణభయంతో పరిగెత్తాడు. ఇది కథ. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ చిన్న కథ ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి సందేశం ఏంటంటే, నీ శరీరం దేవుని గృహం, నీ కుటుంబం దేవుని నివాస స్థలం. దీనిని నువ్వు ప్రభువుకు అప్పగించు. నీ శరీరాన్ని, నీ కుటుంబాన్ని, నీ గృహాన్ని ప్రభువుకు అప్పగిస్తే, నీకున్న సమస్తానికి యేసుక్రీస్తు ప్రభు యజమాని చేస్తే ఆయన నీ పక్షంగా నిలబడతాడు. నీకున్న సమస్తానికి కాపలాగా ఉంటాడు. నీ శరీరాన్ని పవిత్రంగా ఉంచుకో. దాన్ని దేవుని ఆలయంగా మార్చుకో. నీ గృహాన్ని ప్రార్థన ఆలయంగా మలుచుకో. ప్రతిరోజు నీవు, నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలు నీ గృహంలో ప్రార్థన ద్వారా దేవుని ఆరాధించండి. దేవుని వాక్యాన్ని చదవాలి. దేవుని నామం స్తుతి చేయాలి. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? సాతాను వచ్చి నీ ఇంటి తలుపు తట్టి నిన్ను హింసించాలని, శ్రమల పాలు చేయాలని చూసినప్పుడు ప్రభువు నీ తరపున వకాల్తా పుచ్చుకుంటాడు. నీ పక్షాన యుద్ధం చేస్తాడు. నీ పైకి దండెత్తి వచ్చే అంధకార శక్తులతో ఆయన యుద్ధం చేస్తాడు. ఇక విజయం నీదే అవుతుంది. ఆయన నీ పక్షాన యుద్ధం చేస్తే నీ తల వెంట్రుక కూడా రాలదు, గుర్తుంచుకో. అంటే మనం పైన చెప్పుకున్న సామెతలాగా ఉడత ఊపులకు చింతకాయలు రాలవు అన్నట్టుగా సాతాను యొక్క కుట్రలు కుతంత్రాలు మన దారి చేరవు. అప్పుడు నీవు దావీదు మహారాజులాగా యెహోవా నా పక్షాన ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు అని చెప్పుకునే ధైర్యం ఉంటుంది. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిది అధ్యాయము ఆరో వచనంలో చెప్పబడినట్లుగా. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు ప్రత్యేకంగా లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో క్రీస్తు ప్రభు యెరూషలేము యొక్క దేవాలయం యొక్క వినాశనం గురించి, అది ఏ విధంగా పతనమైపోతుందో ముందుగానే దాని గురించి ప్రవచించారు. అదేవిధంగా మన జీవితాలు కూడా దేవుని మహిమ పరిచే విధంగా ఉన్నాయా లేదా అని పరిశీలించుకోవాలి. బాహ్య శోభ ప్రభువుకు సంతోషం కలిగించదు. అది మన దేహమైనా లేదా మన దేవాలయమైనా. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, బయట అలంకారాలు చేసుకొని దేవుని సంతోషపెట్టాలి అంటే కుదరదు. దేవుని అంగీకారం కావాలంటే ఆత్మ సౌందర్యం మనలో ఉండాలి. కొందరు ప్రజలు యెరూషలేము దేవాలయం సౌందర్యాన్ని చూసి మురిసిపోతుంటే ప్రభువు దాని వినాశనం గురించి చెప్పారు. రాతి మీద రాయి నిలవని రోజు వస్తుందని ప్రవచించారు.
హేరోదు రాజు ఆ దేవాలయాన్ని పునర్మించి ఎన్నో ఏళ్ళు కాలేదు, అది దృఢంగానే ఉంది. అంత త్వరగా ఎందుకు కూలుతుంది? అయినా అది దేవుని ఆలయం కదా, ఎలా వినాశనం అవుతుంది అని అనేకులు సందేహం వెల్లబుచ్చారు ఆ సమయంలో క్రీస్తు ప్రభు ఎదుట. అయినా అది నాశనం అవుతుంది, అయ్యింది కూడా. క్రీస్తు శకము డెబ్బై సంవత్సరంలో రోమీయులు దాన్ని ధ్వంసం చేశారు. ఎందుకంటే ఆ ప్రార్థనాలయం వ్యాపార స్థలంగా మారిపోయింది. ఆత్మకార్యాలు జరగవలసిన చోటు లౌకిక కార్యాలతో పాటు నిండిపోయింది. అక్కడ దేవునికి మహిమ కలగటానికి బదులు అగౌరవం కలిగింది, అవమానం కలిగింది. కాబట్టి వినాశనం తప్పదు. ఈ సందర్భంలో ప్రభువు మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఏమన్నారో మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇందులో దేవునివి దేవునికి, కైసరుకు కైసరుకు చెల్లించండి అన్నారు. అంటే ఇక్కడ దేవాలయ విషయంలో దేవునివి దేవునికి ఇవ్వటం జరగటం లేదు కాబట్టి దేవాలయం పతనమవుతుందని యేసుక్రీస్తు ప్రభు ప్రవచించారు. అంటే ఈ వచనాలు బట్టి మనం దేవునివి దేవునికి ఇవ్వాలి, మనుషులవి మనుషులకు ఇవ్వాలి. తప్పనిసరిగా ఈ ఆజ్ఞను పాటించాలి. దేవునికి చెందిన వాటిని మనుషులకు ఇస్తే ఇదిగో ఈ యెరూషలేము దేవాలయం లాగానే పతనమైపోతాయి. మట్టికి చెందిన శరీరాన్ని మట్టికి ఇస్తున్నాం. మనిషికి చనిపోయిన తర్వాత ఆ మృతదేహ శరీరాన్ని ఇళ్లలో పెట్టుకోము కదా, భూమిలో పాతి పెడతాం. అలాగే చేయకపోతే దుర్గంధం వస్తుంది కదా, ప్రాణాంతకమైన రోగాలు వస్తాయి కదా. మరి దేవునికి చెందిన ఆత్మను ఆయనకు ఇస్తున్నామా? పరిశీలించుకోవాలి. అంటే ఎప్పుడైతే దేవునికి చెందినటువంటి ఆత్మను ఈ లోకపరం చేస్తావో అప్పుడు ఆ ఆత్మ సాతాను వశం అవుతుంది, వినాశనానికి గురి అవుతుంది. ఆ విషయాన్ని గ్రహించమని ఈరోజు మనకు మన ప్రభు చెబుతున్నారు. ఆనాడు ప్రజలు దేవాలయ బాహ్య సౌందర్యాన్ని మాత్రమే చూశారు. కానీ ప్రభువు అక్కడ దేవునికి సంబంధించిన మహిమను ఎతికారు. కానీ అక్కడ ప్రభువుకు దేవుని మహిమకు బదులుగా వినాశనం కనబడింది. ఎందువల్లంటే పండ్లు కాయాల్సిన అంజూరపు చెట్టు పండ్లను ఇవ్వలేదు. అప్పుడు అది శపించబడింది, ఇక ఎండిపోయింది. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిది నుంచి పంతొమ్మిదో వచనం చెప్పబడినట్లుగా. అలాగనే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవుడు ఇచ్చిన మన జీవితాల్లో, దేవుడు కట్టిన మన కుటుంబాల్లో, మన గృహాల్లో దేవునికి మహిమ కలుగపోతే అది వినాశనానికి దారితీస్తుంది అని మనం గ్రహించాలి ఈ యొక్క సందేశం ద్వారా. మనం చాలాసార్లు మనం కట్టుకున్న ఇళ్లను చూసి పొంగిపోతాం, మనం వేసుకున్న నగలను చూసి మురిసిపోతాం, మనకున్న ఆస్తులను చూసుకుని గర్విస్తాం, ఏదో సాధించినట్టుగా భావిస్తాం. కానీ దేవుడు అది చూడరు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మన హృదయాన్ని చూస్తారు, మన అంతరంగ శుద్ధిని చూస్తారు, మన జీవితంలో మనం ఆయనకు ఇవ్వాల్సిన మహిమను చూస్తారు. అది జరిగిన నాడు అంతా వ్యర్థమే అవుతుంది. దేవాలయం దేవునికి మహిమ ఇవ్వటానికి బదులు వ్యాపార స్థలంగా మారితే అది నాశనం కావాల్సిందే.
దేవుని ఆలయమైన మన దేహాల్లో దేవునికి మహిమ కలగకపోతే ఏమవుతుందో ఊహించండి. అది నాశనం అవుతుంది, నిత్య నరకాగ్నిలో పడిపోతుంది. కాబట్టి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, బాహ్యశోభ ప్రభువునకు సంతోషం కలిగించదు. అది మన దేహమైనా లేదా మన దేవాలయమైనా గుర్తుంచుకుందాం. దీనికి సంబంధించి ఒక ఉదాహరణగా మనం పాత నిబంధనలో సమూయేలు మొదటి గ్రంథము పదహారు అధ్యాయము ఆరు ఏడు వచనం మనం తీసుకోవచ్చు. అందులో ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. ఒకరోజు సమూయేలు ప్రవక్తను తండ్రి అయిన యెహోవా దేవుడు ఇజ్రాయేల్ ప్రజల కోసం ఒక రాజును అభిషేకించమని చెప్పాడు. అప్పుడు ఏం జరిగిందో చూద్దాం. జెస్సే కుమారులు ఒకరిని రాజుగా అభిషేకించమని దేవుడు ప్రవక్తతో చెప్పగా, జెస్సే పెద్ద కుమారుడైనటువంటి ఎలియాజరు రూపాన్ని చూసి అతను ఒట్టుగా పొడుగ్గా ఉన్నాడని దేవుడు అతన్ని ఎన్నుకున్నాడు అనుకుని అతన్ని అభిషేకించబోయాడు. కానీ దేవుడు ఏమన్నాడు? ఇతని రూపమును ఎత్తును చూసి భ్రమపడకు, నేను ఇతనిని నిరాకరించి తిని. దేవుడు నరుడు చూసిన చూపుతో చూడడు, నరుడు వెలుపలి రూపును మాత్రమే చూసును, కానీ దేవుడు హృదయమును అవలోకించును చెప్పారు. సోదరులారా, మన అంతరంగం ఎలా ఉందో పరీక్షించుకుందాం. ఇది దేవుని చేత ఎన్నుకోబడినట్లు ఉన్నదా లేదా నిరాకరించబడేటట్లు ఉందా అని పరిశీలించుకోవాలి. అయితే ఈ సందర్భంలో మనం మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే, మన యొక్క దేహాలు దేవుని చిత్తానుసారంగా ఉన్నట్లయితే, దేవుని ఆలయాలుగా ఉన్నట్లయితే మనకు సమస్యలు వచ్చి పడతాయి. ఈ లోకం మనల్ని నిరాకరిస్తుంది. అయినా కూడా ధైర్యంగా ఉండమంటున్నారు. లూకాగారి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో అంటున్నారు, నా నామము నిమిత్తము మిమ్మలను అందరూ ద్వేషిస్తారు, కానీ మీ తల వెంట్రుక కూడా రాలిపోదు అని అంటున్నారు. నా నామము నిమిత్తము మిమ్మల్ని అందరూ ద్వేషిస్తారు అన్నవి క్రైస్తవ విశ్వాసుల మీదకి రాబో హింసల గురించి ప్రభువు ప్రవచించినటువంటి ప్రవచనం. అయితే అవి భయం కలిగించిన మాటలే. కానీ ఆ తర్వాత వచనంలో ఇలా ఉన్నారు, కానీ మీ తల వెంట్రుకలు కూడా రాలిపోవు అని అంటున్నారు. అంటే ఆ విధంగా మనకి ధైర్యాన్ని కూడా ఇస్తున్నారు. క్రీస్తులో ఉన్న వాళ్ళను, క్రీస్తు కోసం ఉన్న వాళ్ళను ఎవ్వడు ఏమీ చేయలేడు అనే భరోసాను ఇస్తున్నారు. ఈ లోకమంతా ఏకమై దండెత్తి వచ్చిన దేవుని బిడ్డలను ఏమీ చేయలేరు. వాళ్ళ తల వెంట్రుకలు కూడా కదల్చలేరు. వారికి విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని అంటున్నారు. ఎందువల్లంటే దేవుడు తన బిడ్డల వెనుక నిలబడతాడు కాబట్టి, వాళ్ళ పక్షంగా యుద్ధం చేస్తాడు కాబట్టి. ఈ సందర్భంలో మనం నిర్గమకాండము పద్నాలుగు అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు గుర్తు చేసుకోవచ్చు. మోషే ప్రవక్త ఇజ్రాయేలీలను బానిసత్వం నుంచి విడిపించి తీసుకువెళ్ళే సమయంలో ఏం జరిగిందో మనం తెలుసుకోవచ్చు. ఎడారిలో ప్రయాణం చేస్తున్న ఇజ్రాయేల్ ప్రజలకు ఎదుట ఒకవైపు ఎర్ర సముద్రం అడ్డుగా ఉంది, మరోవైపు ఫారో సైన్యము తరుముతూ వస్తుంది. దానికి బెంబేలెత్తిపోతున్నటువంటి ప్రజల్లో ప్రభు ఏమంటున్నారో వినండి. భయపడకండి, ప్రభు నేడు నీకు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడండి, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును అని మోషే ప్రవక్త వారికి ఇచ్చినటువంటి ధైర్య సాహసమైనటువంటి మాటలను మనం గుర్తు చేసుకోవాలి. తదుపరి సంఘటన ఏం జరిగిందో మనకు తెలుసు. అడ్డుగా ఉన్నటువంటి సముద్రం రెండుగా చీలింది. వెనుక తరుముకుంటూ వచ్చిన ఫరో సైన్యం సముద్రంలో మునిగిపోయింది. ఈ సందర్భంలో పౌలు గారు చెప్పినటువంటి మాటలను రోమపౌరులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, దేవుడు మన పక్షంలో ఉండగా మనకు విరోధి ఎవడు, మనకు ఎదురుగా ఎవడు నిలబడగలడు అని. అందుకే యుద్ధం చేయటం అంటే ఏంటో తెలియని యువకుడైనటువంటి దావీదు యుద్ధంలో కాకలు తీరిన ఎనిమిది అడుగుల ఎత్తున్న రాక్షసుడిని యుద్ధము యెహోవాదే అంటూ దూకి అతని తలను నరికాడు. ఫిలిష్తీయుల మీద ఇజ్రాయేలీ ప్రజలకు విజయం అందించాడు. మనం మొదటి సమూయేలు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము నలభై ఐదు నలభై ఏడు వచనాలు మనం చదువుతాం. కాబట్టి గుర్తుపెట్టుకుందాం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం క్రైస్తవులుగా ఉన్నందుకు భయపడవసరం లేదు, బాధపడవసరం లేదు, ధైర్యంగా ఉందాం. దేవుడు మన పక్షాన ఉండగా మనల్ని ఎవడు ఏమీ చేయలేడు. అందుకే నా నామము నిమిత్తము మిమ్మల్ని అందరూ ద్వేషింతురు, కానీ మీ తల వెంట్రుకలు కూడా రాలిపోవు అని ప్రభు ఈరోజు మనకు ధైర్యాన్ని నూరిపోస్తున్నారు. అయితే సహోదరి సహోదరులారా, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, మనం దేవునికి చెందిన వాళ్ళమై ఉన్నామా, ఆయన పక్షాన మనం ఉన్నామా, ఆయన బిడ్డల వలె మనం జీవిస్తున్నామా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఆ ప్రశ్నలే మనకు అసలైన సవాళ్ళు. మన జీవితాలు క్రీస్తుకు సంబంధించినవిగా ఉన్నట్టయితే దేవుడు మన పక్షాన ఉండటానికి ఇష్టపడుతున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి దేవుణ్ణి అడుగుదాం, అర్థిస్తాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభు, మా జీవితాలు ఎప్పటి వరకు మీకు అనుకూలంగా లేనట్లయితే మమ్మల్ని క్షమించండి, మమ్మ మీ యొక్క ప్రియమైన బిడ్డలుగా స్వీకరించండి, మా జీవితాల్లోనికి ప్రవేశించండి అని మన జీవితాలను దేవుని పాద సన్నిధిలో సమర్పించుకుందాం. ఇక ముగింపుగా ప్రభువుకు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయటానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికి మీకు ధన్యవాదాలు తండ్రి. ప్రభువా, నీలో జీవించే వాళ్లకు చెరసాల కూడా రాజభవనంలో ఉంటుంది, నీకోసం జీవించే వాళ్లకు ఉరికంబం కూడా సింహాసనంలా ఉంటుంది. నిన్ను హృదయంలో నింపుకున్న వాళ్లకు శ్రమలు కూడా సుఖాన్ని ఇస్తాయి. కాబట్టి క్రీస్తు ప్రభు, నీకోసం జీవించడానికి అవసరమైన ఆత్మ అభిషేకపు నడిపింపును మాకు దయచేయండి. నీకు సాక్షులుగా జీవించే శక్తిని, అవకాశాన్ని మాకు ప్రసాదించమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి అర్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.